Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే రాగి పిండితో చపాతీలు ఎలా తయారు చేసుకోవాలి, రాగి పిండి వలన యూజెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో one and half glass water అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ water ఎందుకు తీసుకుంటున్నానంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి టూ గ్లాసెస్ రాగి పిండి అయితే తీసుకోవడానికని one and half glass water తీసుకుంటున్నాను. కడాయిలో తీసుకున్న వాటర్ మంచిగా బాయిల్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా మంచిగా వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. చూడండి, వాటర్ అయితే వేడైంది. ఇలాగా వేడి అయ్యాక టూ గ్లాసెస్ రాగి పిండిని తీసుకోవాలి. టూ గ్లాసెస్ రాగి పిండిని తీసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం గంటెతో స్లోగా కలిపేసుకోవాలి. నేను ఈ రాగి పిండిని అయితే మార్కెట్ నుండి తీసుకురాలేదు. రాగులను తీసుకొచ్చి మంచిగా వాష్ చేసేసి టూ డేస్ అలా ఎండలో ఎండబెట్టి మంచిగా ఎండిపోయాక మిక్సీలో మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని జల్లెడతో మంచిగా జల్లెడ పట్టాను. జల్లెడ పట్టుకొని రాగి పిండిని అయితే నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. చూడండి, పిండిని ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. గంటెతోనే, వేడిగా ఉంటుంది కాబట్టి గంటెతోనే కలిపేసుకోవాలి. గంటెతో కలిపేసుకున్న తర్వాత కొంచెం చల్లారాక మనం హ్యాండ్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. బాగా కలపాలి. ఓ one minute or two minutes వరకు బాగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక ముద్దలాగా చేసుకోవాలి పిండిని. ఈ రాగి పిండిని చూడండి, ఈ విధంగా ముద్దలాగా చేసుకొని మనం ఏ సైజులో చపాతీ చేసుకుంటామో ఆ సైజు వరకు పిండి తీసుకోవాలి. నేనైతే ఇంత పిండి తీసుకున్నాను. ఇప్పుడు కవర్ మీద ముందుగా పొడి పిండిని చల్లేసి చపాతీని అయితే తయారు చేసుకున్నాను. ఇలాగా తయారు చేసుకున్న చపాతీని పెనం మీద వేసుకోవాలి. పొడి పిండి చల్లి చపాతీలు తయారు చేసుకున్నాం కాబట్టి చపాతీ మీద మొత్తం పొడి పిండి ఉంది. ఈ పొడి పిండిని ఒక తడిగుడ్డ క్లాత్తో మొత్తం తుడిచేసేయాలి. ఇలాగా ఇలాగా తుడిచేసి ఈ రాగిపిండి చపాతీలను లో ఫ్లేమ్లో టూ సైడ్స్ మనకు కావలసినట్టు కాల్చుకోవాలి. కొందరికి మెత్తగా నచ్చుతుంది, కొందరికి కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉండేలాగా కాల్చుకుంటారు. మనకు ఎలా కావాలో అలా చపాతీలను కాల్చుకోవాలి. నేనైతే ఇలాగా కాల్చుకున్నాను. ఈ రాగిపిండి చపాతీలను నాటుకోడి చికెన్ కర్రీతో తీసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మేమైతే ఇవాళ నాటుకోడి చికెన్ అండ్ రాగిపిండితో తయారు చేసిన చపాతీలను తీసుకుంటున్నాము. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. నాటుకోడి చికెన్ అనే కాకుండా మటన్ కర్రీతో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రాగిపిండి చపాతీలు హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు అలాగే పెద్దోళ్ళకు అలాగే వయసు పైబడిన వాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిది. ఎముకలు బలంగా ఉండి స్ట్రాంగ్గా ఉండాలంటే డైలీ మనము రాగి పిండి కాకుండా రాగి జావా అలాగా ఏదైనా ఏదో ఒక రూపంలో రాగులను అయితే కంపల్సరీ డైలీ తీసుకోవాలి. ఎదిగే పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. గర్భిణీలకు కూడా ఈ రాగి పిండితో తయారు చేసిన చపాతీలు లేదా దోశలు లేదా ఇడ్లీలు కూడా మనం రాగులతో తయారు చేసుకొని డైలీ కంపల్సరీ తీసుకోవాలి. నేను ఇప్పుడు తయారు చేసిన రాగిపిండి చపాతీలు కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా ఉన్నాయి. ఇంకా మెత్తగా కావాలి అంటే మనము ఆ చపాతీలను చేసిన తర్వాత ఈ చపాతీలను ఓపెన్గా పెట్టకుండా పైన క్యాప్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టేసి ఉంచేస్తే చపాతీలు కొంచెం మెత్తగా అవుతాయి. అలాగే మనం పిండి కలిపేటప్పుడు వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కూడా చపాతీలు కొంచెం స్మూత్గా వస్తాయి. మనకు ఎలా కావాలో అలా తయారు చేసుకోవచ్చు. చూడండి, నా చపాతీలు అయితే అయిపోయాయి. నేనైతే ఈరోజు ఫోర్ నుండి ఫైవ్ రాగి పిండితో తయారు చేసిన చపాతీలు చేశాను. చెప్పాను కదా, ఈరోజు నాటుకోడి చికెన్ కర్రీ విత్ రాగి పిండితో చపాతీలు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చెప్పాను కదా, అలాగైతే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎముకలు స్ట్రాంగ్గా ఉండి మనం కూడా మంచిగా హెల్తీగా ఉండాలి అంటే ఏదో ఒక రూపంలో అయితే డైలీ మనం ఈ రాగిపిండి చపాతీలను తీసుకోవాలి. ఈ రాగిపిండి చపాతీలను మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, లేదంటే డిన్నర్లో అయినా తీసుకోవచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ డైలీ ఈ రాగిపిండి చపాతీలను బ్రేక్ఫాస్ట్ డిన్నర్లో తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అయితే కంపల్సరీ అవుతారు. మేమైతే ఈరోజు ఈ రాగిపిండి చపాతీలను డిన్నర్లో అయితే తీసుకుంటున్నాము. ఈ వీడియోను చూశారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి.